అమ్మా, వర్షాల వల్ల ఇట్లా వరదలు వచ్చి అన్ని ఇల్లులన్నీ మునిగిపోయినాయి కదమ్మా, గవర్నమెంట్ నుండి మీకు ఏమైనా సహాయం అందిందా?
అంతా బోర్డు ఎవరికి ఇబ్బంది లేకోకుండా పిల్లలకి అందాయి, పిల్లలకి పెద్దోళ్ళకి అందాయి, పెద్దోళ్ళకి మంచినీళ్ళతో సహా దేనికి ఇబ్బంది పడితే లేదు.
ఆ. ఉమ్.
అన్నీ మాకు టైం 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 వచ్చి అందుతున్నాయి.
ఉమ్.
మూడు పూటలు ఇచ్చాయి, మూడు పూటలు అన్ని భోజనాలు ఏంటి అన్నీ కాడ దేంటో
ఉమ్. ఈ ఇలాగా ఏ సీఎం అయినా తిరిగారా?
ఎప్పుడు లేదు. నేను వచ్చినా నేను వచ్చి ఇప్పుడు ఇక్కడ డెబ్బై అరవై ఏళ్ళు అయిపోయింది ఈ దేశం వచ్చి, నా మాది మచిలీపట్నం.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి ఇప్పుడు జరిగినట్టు ఎప్పుడు నేను చూడలే, ఇదే ఇంత ఇదిగా చూడటం.
ఉమ్.
మా
ఒకవేళ ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
ఈ అవన్నీ మాకు చదువులు తెలవదు, అట్టా చెప్తాను ఇంగ్లీష్లో ఇవన్నీ మాట్లాడు.
అంటే ఇప్పుడు జగన్ గారు ఉండుంటే ఆ, ఇప్పుడు chandrababu naidu గారు త్వరగా రెస్పాండ్ అయ్యి చేపించారు అని అంటున్నారు కదా, ఒకవేళ జగన్ గారు chandrababu naidu గారి ప్లేస్ లో ఉంటే ఏం చేసేవాళ్ళు అని అంటున్నాను.
ఏమో మరి అప్పుడు ఆయన ఇప్పుడు ఏం చేసేవాడు మరి అప్పుడు ఇబ్బందులు ఆయన వచ్చిన కానీ ఈ ఐదేళ్ళ మట్ట దానికి ఇబ్బంది పడ్డాం, దానికి వెళ్తే దొరుకుతున్నారు, దీని అన్ని మండిపోతున్నాయి, అవి అవి పెరుగు అయిపోయి ఏడుతున్నారు అందరూను చాలా జనాలు అందరూ.
ఆ. మరి chandrababu naidu గారు త్వరగా రెస్పాండ్ అయ్యి అంటే క్లీనింగ్ చేపించడం కానీ అవన్నీ బాగా చేపించారా ఇప్పుడు?
అప్పుడా ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఇవన్నీ మరి అన్నీ బాగా జరుగుతున్నాయిగా.
ఉమ్.
ఇంత జనం అసలు వచ్చి చేయటం ఇంత ఏరిగ్గా ఇంత నీట్గా ఇప్పుడే చూస్తున్నాం మేము.
ఉమ్. ఉమ్.
అప్పుడు అంతకేతం బురుగు ముదురు బొగులు ఎట్టగో తోలినప్పుడు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళని అసలు మీరు ఏమయ్యారని చూసిన వాళ్ళు లేరు కొన్ని ఒకప్పుడు.
ఉమ్. ఆ.
అయ్యో ఇప్పుడు ఈ సంవత్సరం చూసినట్టుగా ఇక్కడ మనుషులు ఉండారా చచ్చిపోరని వచ్చి చూసిన వాళ్ళు మాట్లాడిన వాళ్ళు లేరు అసలు ఇక్కడ.
ఉమ్. ఉమ్. మరి chandrababu naidu గారు ఇన్ని చేస్తున్నారు అని అంటున్నారు, మరి ఆయన మీద చాలా మంది చాలా విమర్శలు చేస్తున్నారు, వాటికి మీరేమంటారు?
దానికి కావాలని చెప్పుకుంటాం ఇవన్నీ.
ఆ.
ఏదో గిట్టా పెట్టని మాటలు మాట్లాడతారు అనుకుంటారు చూడు, ఆ వయసు తిన్నగాను అది కావాలని మాట్లాడతామే. ఆయన ఎట్టా ఇది అట్ట అది అట్ట. అప్పుడు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అప్పుడు ఎంతో ఇదిగా మాట్లాడుకున్నాం.
ఉమ్.
మరి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరి ఆయన కొడుకు మరి అయ్యా పేర్లు అవి రావు, చదువు లేదు నేను కాకపోతే ఈయన మాకు ఈ chandrababu naidu మా ఊరు అల్లుడు అక్కడ నిమ్మకూరు, నిమ్మకూరు అనమాట మాది అక్కడ బందరు నిమ్మకూరు మాది పొలిమేరెట్ట.
ఉమ్. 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 ఉమ్.
అది మేము వాళ్ళు అక్కడ దగ్గర దగ్గరే వాళ్ళ వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు చంద్రబాబు గారు వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళంతా మొత్తం రామారావు వాళ్ళ కుటుంబ కుటుంబాలు అందరూ మేము పదేళ్ళు ఏడేళ్ళ పిల్లలు కాని పనులు.
వర్షాలు వచ్చి వరదల వల్ల ఇబ్బంది పడుతున్నారు కదా, గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా సహాయం అందిందా?
అన్నీ బాగానే అందుతున్నాయి. భోజనం కానీ టిఫిన్లు అన్నీ అందినాయి బాగానే
క్లీనింగ్ చేపించడం కానీ బాబు గారు అన్ని చాలా ఫాస్ట్గా చేపించారా?
చేపిస్తున్నారు. అన్నీ జరుగుతున్నాయి బాగానే.
ఒకవేళ వైసీపీ ప్రభుత్వం ఉంటే ఎలా ఉండేది అంటారు ఇప్పుడు?
ఇప్పుడే బాగుంది.
ఇ- ఇలాగా ఏ సీఎం అయినా తిరిగారమ్మా?
తిరగల, ఈయన తిరిగాడు, బాగా చేస్తాడు ఈయన. అందుకే మరి అందరూ ఓట్లేసింది.
అంటే మరి chandrababu naidu గారు ఇన్ని చేస్తున్నారని అంటున్నారు, మరి ఆయన ఇన్ని చేస్తున్నా కూడా ఆయన మీద ఏమీ చెయ్యట్లేదు ఆ, అని చెప్పి పుకార్లు వస్తున్నాయి, వాటికి మీరు ఏమంటారు?
అంతా తెలంగాణ వాళ్ళు, అంతా గిట్టిన వాళ్ళు చేస్తుంది పని ఆ పని.
నిత్యావసర వస్తువులు కానివ్వండి, బియ్యం, రైస్, కరెంటు ఇవన్నీ మీకు బాగానే వస్తున్నాయా?
బాగానే వస్తున్నాయి. ఆ.